ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. ఈరోజు మీకు ఈ వీడియోలో ఈ వారంలో రాకెట్లా దూసుకువెళ్ళే లార్జ్ క్యాప్ స్టాక్ గురించి చెప్పబోతున్నాను. అయితే మొట్టమొదటిగా ఆ లార్జ్ క్యాప్ స్టాక్ ఏమిటి అంటే స్క్రీన్ మీద కనబడుతున్న coal india లిమిటెడ్. దీని యొక్క కరెంట్ ప్రైస్ 510 రూపాయలు, హై 545 రూపాయలు, లో 283 రూపాయలుగాను ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపాయలుగా ఉంది. బుక్ వాల్యూ 134 రూపాయలుగా ఉంది. ROE 52, ROCE 63%గాను ఉంది. అయితే ఈ కంపెనీ యొక్క స్క్రీన్ మీద మీకు కనబడుతున్న చార్టును గనక గమనించినట్లయితే ఈ చార్ట్లో ఈ యొక్క గ్రాఫ్ అనేది బాగా పైకెళ్ళి డౌన్ అయ్యి ఇప్పుడే మళ్ళీ అప్వర్డ్ అనేది తీసుకోవటం ఈ చార్ట్లో మనం చూస్తున్నాం. అలాగే ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ని కనుక చూసినట్లయితే మార్చి 2024కి 1,42,324 కోట్లుగాను, నెట్ ప్రాఫిట్ 37,369 కోట్లుగాను, ఈపీఎస్ 60గాను ఉంది. సో ఈ కంపెనీ యొక్క సేల్స్ కానీ ప్రాఫిట్స్ కానీ ఈపీఎస్ కానీ చాలా బాగున్నాయి. అలాగే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ coal india కి సంబంధించింది. దీని యొక్క ప్రమోటర్ గ్రూపు 63%, FIIs 8.3%, DIIs 23.5%గా ఉంది. పబ్లిక్లో 5.2%గా ఉండటం జరిగింది. తర్వాత రెండో లార్జ్ క్యాప్ స్టాక్ వచ్చి సీమెన్స్ లిమిటెడ్. ఇది దీని యొక్క ప్రస్తుత ధర 7,250 రూపాయలు, హై 7,974, లో 3,246. దీని యొక్క బుక్ వాల్యూ 391, ఫేస్ వాల్యూ 2 రూపాయలుగా ఉంది. ROE 15.4%గా ఉంది. ROCE 20.7%గా ఉంది. అయితే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న ఈ కంపెనీ యొక్క చార్ట్ని కనుక చూస్తే ఇది కూడా బాగా పైకి వెళ్ళి డౌన్ అయ్యి ప్రజెంట్ మళ్ళీ అప్ మూమెంట్ అనేది తీసుకోవటం జరిగింది. ఇది జిగ్జాగ్గా ఉండి మళ్ళీ అంటే ఆ లెవెల్స్లో అటు ఇటు మార్పు అనేది జరిగి పైకి అప్ మూమెంట్ అనేది తీసుకోవటం జరిగింది, అప్ మూమెంట్ అనేది తీసుకోవటం జరిగింది. తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ కనుక చూసినట్లయితే దీని యొక్క సేల్స్ అనేది 17,965 కోట్లుగాను, నెట్ ప్రాఫిట్ 1,911 కోట్లుగాను, ఈపీఎస్ 53%గా ఉన్నాయి. సేల్స్, ప్రాఫిట్స్, ఈపీఎస్ అంతా కూడా చాలా బాగా ఉంది. తర్వాత షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ప్రమోటర్ గ్రూప్ 75%, FIIs 8%, DIIs 7%గా, పబ్లిక్లో 9%గా మాత్రమే ఉంది. తర్వాత చివరగా మనం చెప్పుకోబోయే లార్జ్ స్టాక్ ఏమిటి అంటే gail India, ఇది మనకి కరెంట్ ప్రైస్ 246, హై 246, తర్వాత లో 116 రూపాయలుగాను ఉంది. దీని యొక్క బుక్ వాల్యూ 117 రూపాయలు, ఫేస్ వాల్యూ 10 రూపాయలుగా ఉండటం జరిగింది. తర్వాత ఈ స్క్రీన్ మీద కనబడుతున్న చార్టు gail ఇండియాకి సంబంధించింది. ఇది కూడా ఇప్పుడు కొంచెం చివర్లో మీరు చూసినట్లయితే కొంచెం బాగా డ్రాగ్ అయ్యి ఇప్పుడే మళ్ళీ అప్ మూమెంట్ అనేది తీసుకోవటం మనకి కనబడుతుంది. తర్వాత ఈ స్క్రీన్ మీద కనబడుతున్న ప్రాఫిట్ అండ్ లాస్ చూసినట్లయితే దీని యొక్క ప్రాఫిట్ వచ్చేసేసి దగ్గర దగ్గరగా 9,903 కోట్లు, ఈపీఎస్ 15గాను ఉంది. తర్వాత ఈ యొక్క సేల్స్ 1,33,228 కోట్లుగా ఉంది. ఇది కూడా సేల్స్ కానీ ప్రాఫిట్స్ కానీ ఈపీఎస్ కూడా చాలా బాగుంది. తర్వాత షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ప్రమోటర్ 51%, FIs 15%, DIS 18% గాను ఉంది. సో ఇది కూడా ఫండమెంటల్గా స్ట్రాంగ్గా అయితే ఉంది. టోటల్గా ఇవి అన్నీ కూడా కొంచెం హైకి దగ్గరలో ఉన్నాయి. అయితే ఇప్పుడు అవి కొద్దిగా కరెక్షన్స్ జరిగి మళ్ళీ అప్ మూమెంట్ అనేది పైకి తీసుకోవటం జరిగింది. సో ఈ మూడు కూడా ఈ వారంలో మీకు పైకి బాగా పెరగటానికి అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఇవి large stocks మాత్రమే, ఇవి మీకు ఈ వారానికి మాత్రమే ఉపయోగపడతాయి. సో ఈ వీడియో కనుక మీకు ఫండమెంటల్గా కానీ నేను చెప్పింది కానీ నచ్చితే మీరు అది షార్ట్ టర్మ్కి చూసుకోండి. అంటే షార్ట్ టర్మ్ అంటే నా ఉద్దేశం ఈ వారానికి మాత్రమే. ఇంట్రాడే చేసే వాళ్ళకి ఏమన్నా యూస్ఫుల్ ఉంటే మీరు దీన్ని బై చేసుకుని మీరు ప్రాఫిట్స్ అనేది పొందండి. నెక్స్ట్ వీడియోలో ఇంతకంటే ఎక్కువ మంచి స్టాక్స్ గురించి నేను మీకు చెప్తాను. మీకు ఎవరైనా సరే ఏదైనా స్టాక్ గురించి మీరు అడగాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ నేను ఒకటే మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఎప్పుడూ కూడా లెవెల్స్ అనేది చూసుకోకుండా మీరు దాన్ని ఎక్కువ క్వాంటిటీని చేసి ఎక్కువగా ఏదైనా అంటే న్యూసెస్ కానీ ఏదైనా వచ్చినా, అంటే న్యూస్లు వచ్చినా కానీ లేదా ఏదైనా భారీ ఆర్డర్స్ కానీ వచ్చినప్పుడు ఒక్కసారిగా షేర్ అనేది బాగా పెరిగి మళ్ళీ నెక్స్ట్ రోజుకి పడిపోవటం అనేది జరుగుతుంది. అంటే ఈ షేర్ అనేది ముందుగానే ఆర్డర్స్ వచ్చే ముందు బిగ్ ప్లేయర్స్ ముందుగానే కొని అట్టు పెట్టుకుంటారు. తర్వాత మళ్ళీ అది ఎప్పుడైతే ఆ న్యూస్ రాగానే అది పెరుగుతుందో వెంటనే అమ్మటం జరుగుతుంది. సో ఆర్డర్ వచ్చినా కానీ ఏదైనా న్యూస్ కానీ అప్డేషన్స్ కానీ జరిగినప్పుడు మరుసటి రోజున పడిపోవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కాషియస్గా చూసుకుని మీరు బై చేసుకోవటం అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా ఈ మూడు స్టాక్స్ని అబ్జర్వేషన్ చేసి బయింగ్ చేయండి. Thank you very much.